బేబీకి ఘనాహారం అంటే సాలిడ్ ఫుడ్స్ ఎప్పటి నుంచి మొదలు పెట్టాలి అనేది పేరెంట్స్కి ఛాలెంజింగ్ క్వశ్చన్. తల్లి పాలిస్తూ అవి తగ్గుతున్నాయని భయం, లేదంటే బేబీకి పాలు సరిపోతున్నాయా లేదా అనే సందేహం. దీనికి తోడు బేబీ వెయిట్ మరింత పెంచాలనే తాపత్రయం. ఇవన్నీ కలిపి 4 నెలలు నిండి నిండగానే సాలిడ్ ఫుడ్ పెడదామా అనే ఆతురత పేరెంట్స్కి మొదలవుతుంది. కొత్తగా పేరెంట్స్ అయిన వారు ముందు తెలుసుకోవాల్సిన విషయాలు కొన్నున్నాయి. అవి: అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ సూచన మేరకు ఖచ్చితంగా 6 నెలలు పూర్తయ్యే వరకు తల్లిపాలు తప్ప ఏ ఇతర ఆహారం ఇంక్లూడింగ్ తేనె, నీళ్లు ఇవేవీ బేబీకి అవసరం లేదు. 6 నెలలు నిండాక baby food స్టార్ట్ చేసినా కూడా తల్లిపాలు అధిక శాతం పాటు ఇస్తూనే సాలిడ్ ఫుడ్స్ పెట్టాలి. ఒకవేళ కొన్ని కండిషన్స్లో బేబీకి సాలిడ్ ఫుడ్ ముందస్తుగా మొదలు పెట్టాలనే ఆలోచన ఉంటే అందుకు బేబీ రెడీగా ఉందా లేదా తెలుసుకోవాలి. బేబీ తల నిలబెట్టగలుగుతుంది, బేబీ కూర్చోగలుగుతుంది, మీరు తినే ఆహారాల పట్ల ఆసక్తి చూపిస్తున్నాడు, అలాగే తినాలి అనే ఉత్సాహం చూపిస్తున్నాడు. రోజులో కనీసం 10 సార్లు అమ్మ దగ్గర ఫీడ్, లేదంటే 8 సార్లు ఫార్ములా ఫీడ్ తీసుకున్నా కూడా ఇంకా ఆకలిగా ఉంది, ఇక నోట్లో నుంచి ఫుడ్ని లోపలకు ఊసేయకుండా తీసుకోగలుగుతుంది. ఇవి మీరు మీ బేబీలో గమనించాల్సిన విషయాలు. వీనింగ్గా పిలువబడే ఈ మొదటి సాలిడ్ ఫుడ్ గురించి ఇంకొన్ని ముఖ్య విషయాలు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం 6 నెలలు నిండి వీనింగ్ స్టార్ట్ చేసినా సరే మొదటి సంవత్సరం నిండేదాకా తల్లిపాలు ఇవ్వడం తప్పనిసరి. తల్లిపాలలో ఉండే శ్రేష్టమైన గుణాలు ఏ ఇతర ఫుడ్స్ లోనూ ఉండవు, అవి ఎంత ఖరీదైనవైనా సరే. 6 నెలలు నిండిన తర్వాత కూడా బేబీ ఇమ్యూనిటీ సిస్టమ్ ఇంకా స్ట్రాంగ్ కాదు. అంతేకాదు వారి జీర్ణ వ్యవస్థ కూడా డెలికేట్ గా ఉంటుంది. బయట ఆహారాలు, అది సెరెలాక్ లాంటి రెడీమేడ్ baby food కానివ్వండి, లేదంటే ఇంట్లో వండిన ఉగ్గైనా ఆయా పదార్థాల ద్వారా వండే పద్ధతి, గిన్నెలు, ఇలా ఏదైనా కానివ్వండి, అనేక రకాల బ్యాక్టీరియా బేబీ బొజ్జలోకి వారు తినే ఆహారం, వాడే గిన్నెల ద్వారా పోయి వారికి జీర్ణక్రియ మందగించడం మొదలు అనేక ఇన్ఫెక్షన్స్ కలుగజేసే అవకాశం ఉంది. అందుకే baby food ఏది ఎలా, ఎప్పటి నుంచి ఎంత మోతాదులో ఇవ్వాలి అనేది తెలుసుకోవడం ముఖ్యం. 6 నెలలు మొదలు బేబీకి వీనింగ్ మొదలు పెట్టినా కూడా నామమాత్రంగా మాత్రమే పెట్టడం సాధ్యం. మొదటి రోజు నుంచే పెద్దవాళ్లలాగా సాలిడ్ ఫుడ్ కప్పు నిండా కలిపి కడుపు నిండా పెట్టాలి అని ఎక్స్పెక్ట్ చేయకండి. మీలో ఎంతమంది ఫుల్ కప్ కలిపి అయ్యో బేబీ 2 చెంచాలు కూడా తినలేదే అని అనుకున్నారు చెప్పండి? అవును, ఇది న్యాచురల్.